అందరికీ నమస్తే అండి. Welcome to Pallevelugu news. ప్రస్తుతం మనము నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలం చామలేడు గ్రామానికి చెందినటువంటి గుర్రంపోడు మండల కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి, కాంగ్రెస్ నాయకులు అన్నేపర్తి శివాజీ శర్మ గారితో మరి కొన్ని విషయాలు మనం ఇప్పుడు ముచ్చటిద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
శివాజీ శర్మ గారు, మీరు మరి గత కొన్ని సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారు, మండల స్థాయిలో ఉన్నటువంటి పదవిలో కూడా ఉన్నారు. మరి ఇప్పుడు మేము చెప్పేటువంటి విషయం ఏంటంటే, ప్రధానంగా మరి ఈ మధ్య కాలంలో రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేటువంటి అవకాశం ఉంది కాబట్టి రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి మీ గ్రామం నుంచి చామలేడు గ్రామ పంచాయతీ నుండి సర్పంచ్గా పోటీ చేసేటువంటి అవకాశం ఏమైనా మీరు అనుకుంటున్నారా?
తప్పకుండా అండి. గత 18 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో జానారెడ్డి గారి శిష్యుడిగా, తదనంతరం జైవీర్ రెడ్డి గారి ముఖ్య అనుచరుడిగా నేను కాంగ్రెస్ పార్టీ అభిమానిగా, కాంగ్రెస్ పార్టీతో అనుబంధంతో, అవినాభావ సంబంధంతో చామలేడు గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, మండల పరిధిలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం. ఈ రాబోయే గ్రామ పంచాయతీ ఎలక్షన్లో తప్పనిసరిగా జనరల్ రిజర్వేషన్ వస్తాయి, తప్పనిసరిగా పోటీ చేద్దామని అనుకుంటున్నాను. యువకులు, ప్రజలు, గ్రామస్తులు కూడా పోటీ చేయాలని, నన్ను పోటీ చేయాలని వాళ్ళందరూ కూడా ఒత్తిడి చేస్తున్నారు. తప్పనిసరిగా పోటీ చేద్దామని సంకల్పం ఉందండి.
సరే అండి. అయితే మరి ఇప్పటి వరకు మీ యొక్క చామలేడు గ్రామ పంచాయతీలో మరి అభివృద్ధి కార్యక్రమాలు అనేటువంటివి కొన్ని జరిగి ఉండొచ్చు, మరి ఇంకేమైనా ఆగిపోయారని చెప్పేసి మరి మీరు అనుకుంటున్నారా?
తప్పకుండా అండి. వచ్చిన సర్పంచులందరూ చాలా వరకు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేసినారు. కానీ కొన్ని ముఖ్యమైనవి సీసీ రోడ్లు ఆగిపోవడం అనేది, ఎస్సీ కాలనీలో కొన్ని సీసీ రోడ్లు ఆగిపోవడము, అలాగే ముఖ్యంగా ప్రతి ఒక్క గ్రామంలో ఉండేటట్టుగా మాకు ఇదివరకు కటవారిగూడెంతో ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉండేది. ఈ కటవారిగూడెం విడిపోయినందువల్ల మాకు ఏదైతే శ్మశాన వాటిక అవన్నీ కటవారిగూడెం గ్రామంలో అక్కడ స్థలం ఉన్నప్పటికీ అక్కడికి వెళ్ళిపోయినాయి. మా గ్రామంలో ఇప్పుడు శ్మశాన వాటిక ముఖ్యంగా లేదు. శ్మశాన వాటిక అత్యధికంగా అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్నది. అందువల్ల కొత్త గ్రామ పంచాయతీ చామలేడులో శ్మశాన వాటిక ఒకటి, అంగన్వాడీ బిల్డింగ్ ఒకటి, అంగన్వాడీ స్కూల్ లేదు, అంగన్వాడీకి పక్కా బిల్డింగ్ లేదు, అంగన్వాడీ బిల్డింగ్ ఒకటి. అలాగే గ్రామ పంచాయతీ బిల్డింగ్ పూర్వం సింగయ్య గారు, నరసింహారావు గారు సర్పంచ్గా ఉన్నప్పుడు పిలిచిన బిల్డింగ్ ఉంది, అది శిథిలావస్థకు చేరింది. అలాగే దానికి ఒక కొత్త బిల్డింగ్ ఏర్పాటు చేసుకోవడం, అలాగే రైతులకు పోయే అవకాశం ఉన్న జానారెడ్డి గారు వేసిన స్తంభంతో తోవతో పాటుగా ఇంకొక 2 కిలోమీటర్ల అవతలకి రోడ్డు ఉంది. ఆ రోడ్డు రైతులకు ఉపయోగపడేందుకు ఆ రోడ్డు కూడా ఏర్పాటు చేయాలి. ఇవి ముఖ్యంగా ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి ముఖ్యమైన, అతి ముఖ్యమైన గ్రామంలో కావాల్సిన అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్న పనులు ఉన్నాయి. అవి నేను సర్పంచ్గా అయితే తప్పనిసరిగా జానారెడ్డి గారు, జైవీర్ రెడ్డి గారి సహకారంతో పూర్తి చేయాలని నా సంకల్పం.
మరి రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి వేరే పార్టీ నుంచి కానీ ఇంకా స్వతంత్రంగా కానీ చాలామంది అభ్యర్థులు బరిలో నిలుస్తారు. మరి మీరు బలంగా నాకే ఓటేయండి అని అడగడానికి మరి ఏదైనా ప్రధానమైనటువంటి కారణం చెప్పగలరా?
ముఖ్యంగా ప్రజలలో మంచి 17 ఏళ్ళుగా ఎటువంటి వేరే భావన లేకుండా అందరితో అందుబాటులో వండుకుంటూ, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండకుంటూ పరతమ అనే భేదంగా అందరిలో అందుబాటులో ఉండడం ఒకటి నాకు ప్లస్ అవుతుందండి. ఇంకొకటి ఆ ఊర్లో ఒక పురాతన దేవాలయాన్ని నిర్మించడానికి ముఖ్య భూమిక పోషించడం, ముఖ్యంగా ప్రజలకందరికీ యువకులకి చదువుకోవడానికి మెటీరియల్స్ అందించడము, విద్యార్థిని విద్యార్థులకి సహకారం అందించడము, మా అన్నయ్య గారి పేరు మీద ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినాను కాబట్టి తప్పనిసరిగా గ్రామ ప్రజలందరూ నాకు సహకరిస్తారు. సరే, ఎదురుగా వ్యక్తి రాజ్యాంగం ప్రకారం ఎవరు పోటీ చేసినా ప్రజలందరూ కూడా నాకు తప్పనిసరిగా సహకరించి అభివృద్ధి ప్రదాతలో అభివృద్ధికి ముందుగా ఉంటామని చెప్పేసి ఎటువంటి స్వార్థం లేకుండా సేవ చేస్తాననే నమ్మకం ప్రజలలో నాకుంది కాబట్టి నేను గెలుస్తానని నేను అనుకుంటున్నానండి.
ప్రధానంగా మీ గ్రామంలో ఉన్నటువంటి మరి ప్రధానమైనటువంటి సమస్య ఏది తీరుస్తానని మీరు చెప్తున్నారు?
ఇందాక చెప్పినట్టుగా మొట్టమొదటిగా శ్మశానిక వాటిక, పిల్లలకి క్రీడా ప్రాంగణం, ఈ రెండు ముఖ్యంగా లేవండి.
ప్రాంగణం.
ఈ రెండు ముఖ్యమైన, అత్యంత ముఖ్యమైన ప్రాధాన్యత సంతరించుకున్నవి. మూడవది బాటలండి. ప్రజలు రైతులకు వెళ్ళడానికి బాటలు కొన్ని ఇబ్బందిగా ఉన్నాయి. ఆ బాటలు ప్రధానమైన 3 సమస్యలు. నాలుగో ప్రధానమైన సమస్య అంగన్వాడీ బిల్డింగ్. ఇది తప్పనిసరిగా ఈ 4 ప్రధాన సమస్యలు తప్పనిసరిగా ముందుగా తీరుస్తానని చెప్తున్నాను.
మీరు సర్పంచ్గా గెలిచిన తర్వాత ఈ ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి గ్రాంట్స్ నిధులే కాకుండా సరే ఒకవేళ మీరు ప్రారంభించినటువంటి పని మరి మధ్యలోనే ఆగిపోయినట్లయితే మీ సొంతంగా ఏమైనా దాన్ని అంటే మీ యొక్క సొంత ఖర్చులతో పూర్తి చేసే అవకాశం ఉందా?
తప్పనిసరిగా అండి. ఎందుకంటే నేను పుట్టి పెరిగిన ఊరు, నేను ఆ ఊర్లోంచి ఆ ఊర్లో భూమి వ్యవసాయం చేసుకుంటూ బ్రతుకుతున్న ఊరు. తప్పనిసరిగా ప్రజలు ప్రభుత్వం నుంచి గ్రాంట్ రాకపోయినా సరే ఆ పనులు అర్ధాంతరంగా ఆగిపోకుండా ఉండడానికి నా సొంత డబ్బులైనా ఖర్చు పెట్టుకునైనా సరే తప్పనిసరిగా అవి పూర్తి చేయడానికి నా వంతుగా తప్పనిసరిగా కృషి చేస్తానండి. చాలా ఉన్నాయండి. నా అంబిషన్ ఏంటంటే ప్రతి గ్రామంలో కూడా, ఏ గ్రామంలో నా గ్రామంతో కూడా ప్రతి గ్రామంలో కూడా గుడి బడి రెండు బాగుండాలండి. బడి విద్యార్థులకి విద్యను నేర్పుతుంది, గుడి ప్రజలందరికీ సంస్కారం నేర్పిస్తుంది. అట్లా మా ఊర్లో ఉన్న గ్రామాల్లో ఉన్న ప్రాథమిక పాఠశాలకి గత 15-20 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం పిల్లలకి పుస్తకాలు, నోట్బుక్లు ఇవ్వడం, అలాగే ఆ స్కూల్కి 2-3 సార్లు కలర్లు వేయించడం ఒకటి, అలాగే ఆ స్కూల్లో విద్యార్థులకి ఈ సంవత్సరం షూస్ అట్లాంటివి ఇప్పించడం చేయడం, అలాగే గ్రామంలో వైద్య సదుపాయాల కోసం వైద్య శిబిరాలు ఎన్నోసార్లు వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పిల్లల కోసం క్రీడా పోటీలు నిర్వహించడం జరిగింది. సంక్రాంతికి ఆడవారి కూడా మహిళల కోసం ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఇలాంటివి ప్రతి సంవత్సరం మా అన్నగారు కీర్తిశేషులు సైంటిస్ట్ రాధాకృష్ణ గారి పేరు మీద ఎన్నో సేవా కార్యక్రమాలు ప్రతి సంవత్సరం చేసుకుంటూ వస్తున్నాం. అలాగే దేవాలయాల విషయంలో కూడా ఒక 4 లక్షల రూపాయలు మేము ఖర్చు పెట్టుకుని దేవాలయాల్లో నిర్మాణంలో ముఖ్య భూమిక పోషించినాం. భగవంతుడి వల్ల ప్రతి ఒక్కటి సేవా కార్యక్రమాల్లో నిస్వార్థంగా సేవ చేసుకొస్తున్నాం. అలాగే రాజకీయ పరంగా కూడా అంతే నిస్వార్థంగా సేవ చేస్తానని తెలియజేస్తున్నాం.
ఓకే అండి శివాశిమ, thank you.